అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నా కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. ఏంటంటే, మాకు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు మీ కువైట్కి రావచ్చా, మాకు వీసా పుడుతుందా అని చెప్పి చాలామంది కామెంట్లు పెడతా ఉంటారు. దానికోసం ఒక ఎక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ కువైట్ వాళ్ళు ఎలాగైతే ఏ వయసు వాళ్ళు తీసుకుంటున్నారు, ఇప్పుడు ఒకప్పుడు ఏ విధంగా తీసుకునేవారు, ఏ వయసు వాళ్ళు తీసుకునేవారు, ఇప్పుడు ఏ వయసు వాళ్ళు అయితే తీసుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది, మీరు కువైట్కి వచ్చేవాళ్ళు చాలామంది 45, 50 ఉన్నవాళ్ళు కూడా మేము వస్తాము కువైట్కి అన్న భ్రమలో ఉండి వెళ్దాం వెళ్దాం అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారు. పాస్పోర్ట్లు కూడా చేయించుకుంటున్నారండి 45, 50 వచ్చినా సరే. వాళ్ళ కోసమే ఒక ఇన్ఫర్మేషన్ అనేది అందించడం కోసం అయితే నేను వీడియో అనేది చేస్తున్నానండి. ఒకప్పుడు కువైట్లో ఇక్కడ ఒక 30 సంవత్సరాలప్పుడు ఇక్కడికి వచ్చి ఒక 50, 60 సంవత్సరాల దాకా కూడా పని చేయించుకునేవారండి. వయసు ఏమీ ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ కువైట్ వాళ్ళు ఎవ్వరు ఫోన్ చేసినా సరే మాకు 35, 25, 40 లోపు మనుషులే కావాలి మాకు పని మనిషి అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా, ఇప్పుడు నేను బయట పని చేస్తాను కాబట్టి ఎవరైనా కువైట్ వాళ్ళు ఫోన్ చేసి ఆడవాళ్ళు ఇలా పని మనిషి కావాలి మాకంటే వాళ్ళు ఏజ్ ముందే చెప్పేస్తున్నారండి. వాళ్ళే 25, 30 ఉండాలని చెప్పి. ఇక్కడ కువైట్ గవర్నమెంట్ని కూడా ఇక్కడ కువైట్ వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పడం కూడా జరిగిందంటండి. ఏంటంటే వీళ్ళందరూ లేకపోతే కువైట్లో ఇబ్బంది పడే ఇల్లే ఉండదు, ఈ కార్మికులు, ఈ పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ లేకపోతే. కానీ కొంచెం వయసు తక్కువైన వాళ్ళే మాకు కావాలి, ఎందుకంటే కొంచెం వయసు మీద పడిన వాళ్ళకి మేము పని చెప్పలేము, వాళ్ళు పని చేయలేరు. కాబట్టి మాకు 40 లోపు, 45 లోపు ఉన్న వయసు వాళ్ళే కావాలని చెప్పి అయితే కువైట్ గవర్నమెంట్కి అయితే ఇక్కడ కువైట్ వాళ్ళందరూ చెప్పడం జరిగిందండి. దానికోసం అయితే ముందు ముందు కువైట్ వాళ్ళు 40, 40 ఆడవాళ్ళు అయితే 40 ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా 40, 45 లోపు అయితేనే మనుషులు అయితే తీసుకుంటున్నారని. మొన్నటిదాకా 50 వరకు ఉండేది, 50 లోపు ఎప్పుడైనా రావచ్చు కువైట్కి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అని చెప్పి. కానీ ఇప్పుడు 40 అండి, 40 నుంచి 55, అదే 45 లోపు మనుషులే తీసుకుంటున్నారు. దాన్ని బట్టి ఎవరైనా కువైట్కి వచ్చేవాళ్ళు మీ చుట్టాలు కానీ ఎవరైనా సరే 45 దాటి మీరు పాస్పోర్ట్లు అవి చేయించుకోకండి, వేస్ట్. వచ్చినా సరే వీళ్ళు పని కూడా చేయించుకోలేరు, మళ్ళీ ఇంటికి పంపేయాల్సి వస్తుంది. ఇప్పుడు కువైట్ రూల్స్ ఏంటంటే, కువైట్ వాళ్ళు ఏంటంటే వయసు తక్కువ ఉన్న వాళ్ళ చేతే పని చేయించుకోవాలని చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళైతేనే పని కొంచెం చురుగ్గా చేస్తారు అని చెప్పి కొంచెం 45 దాటిన వాళ్ళు అయితే పనిలో పెట్టుకుంటా లేదు, వీసాలు కూడా ఇవ్వట్లేదు, వీసాలు కూడా పుట్టట్లేదు. దాన్ని బట్టి 45 దాటిన వాళ్ళు ఇంకా ఆగిపోవడం బెటరే, ఇంకా వేరే దేశాలు వెళ్దామన్న ఇదైతే పెట్టుకోవద్దండి. దానికోసమే ఇప్పుడు కువైట్ రూల్స్ అయితే ఇప్పుడు ఎలా పెట్టారు. ఇంతకుముందు 50, 60 లోపు దాకా చేయించుకునేవారు మనుషుల్ని. ఇప్పుడు మనుషులు ఏంటంటే 45, 40 వచ్చేటప్పటికి మనుషులు లేకపోతే పని అయితే సరిగ్గా చేయట్లేదు మాకు. మేము కూడా చెప్పాలంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు కదా, మేము కూడా చెప్పలేకపోతున్నాము. దాన్ని బట్టి మాకు చిన్న వాళ్ళే కావాలని చెప్పి కువైట్ వాళ్ళు చెప్పడంతో ఇప్పుడు 45 లోపు వాళ్ళే తీసుకుంటారంటండి. రాబోయే రోజుల్లో 45 దాటిన వాళ్ళని అయితే వీసా పుట్టదు. దాన్ని బట్టి మీకు ఇన్ఫర్మేషన్ మీకు అందుతుందని అయితే చాలామందికి నేను ఈ వీడియో అనేది పెడుతున్నానండి. చాలామంది తెలుస్తుందని మీ చుట్టాలు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ వీడియో అనేది షేర్ చేయండి, చెప్పండి. 45 లోపు ఉంటేనే మీరు ఇప్పటి నుంచి పాస్పోర్ట్ చేయించుకుంటే కనుక ఆడవాళ్ళకైతే 30 దాటాలండి పాస్పోర్ట్ పుట్టాలన్నా, ఇక్కడికి వీసా పుట్టాలన్నా. మగవాళ్ళకైతే 21 సంవత్సరానికే వీసా అనేది పుడుతుంది కువైట్లో. ఆడవాళ్ళకి మాత్రం 30 నుంచి 45 లోపు, 45 లోపే వీసాలు అయితే పుడతాయి. 45 దాటిందంటే ఇంక వీసాలు పుట్టవండి. దాన్ని బట్టి ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు 45 లోపు వస్తే బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే ఇంటికి మళ్ళీ వేరే వీసా మీద వద్దాం అంటే కనుక వీసా పుట్టదన్నమాట. అందుకనండి ఈ ఇన్ఫర్మేషన్ మరి మీకు అందింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటా, జై హింద్.